వంపుగూడలో కాప్రా మున్సిపాలిటీ వంపుగూడలో ఉన్నది. అయితే ఇది అరవై ఒక పాయింట్ ముప్పై నాలుగు గుంటల ఎకరాలు మొత్తం. ఇది శంషాబాద్ కిష్టయ్య అని చెప్పేసి అతను ఒక అతని దగ్గర టెనెంట్గా ఉండే ఉన్న తర్వాత కొద్ది రోజుల తర్వాత అప్పుడు టెనెంట్ యాక్ట్ కింద వచ్చినప్పుడు ఈయనకు కొంచెము ఓనర్స్ కొంచెము ల్యాండ్ వెళ్ళిపోయింది. తర్వాత మిగతా ఇరవై ఎనిమిది గుంటల వాళ్ళకు ల్యాండ్ ఓనర్స్ పోతే ఈ కిష్టయ్య ఏం చేసిందంటే ల్యాండ్ ఓనర్స్కు మిగతా పేమెంట్ ఇచ్చేసేసి ఆ ట్వంటీ ఎయిట్ తీసుకు మొత్తం ఈయనే తీసుకుండు. Complete sole all whole and sole owner ఒకటే అయిపోయిండు శంషాబాద్ కిష్టయ్య. ఆయనకు ముగ్గురు కొడుకులు, సత్తయ్య, రాములు, సురేందర్ రెడ్డి అని చెప్పేసి ముగ్గురు కొడుకులు. అయితే కిష్టయ్య చనిపోయిండు. చనిపోయిన తర్వాత వీళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసేసేసి పర్మిషన్తో గ్రామ పంచాయతీ పర్మిషన్, అప్పుడు గ్రామ పంచాయతీ ఉండే, ఆ పర్మిషన్ తీసేసుకొని లేఅవుట్ చేసిండు. ఆ లేఅవుట్లో మొత్తం ఏడు వందల ఆరు ప్లాట్లు చేసిండు. ఏడు వందల ఆరు ప్లాట్లు చేసిన తర్వాత ఆ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి అమ్మడం స్టార్ట్ చేసిండు. డెబ్బై ఒకటిలో పర్మిషన్ తీసుకుండు, కానీ అమ్మడం మటుకు ఎనభై మూడు నుంచి స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసేసి ప్రతి ఓనర్ ఇండివిజువల్ ఎవరు కాదు, ఇప్పుడు సొసైటీ లేదు, అప్పుడు ఏం లేదు, అందరు ఎవరు ఇండివిజువల్గా కొనుక్కున్నారు. ఏడు వందల ఆరు మంది కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత రెండు వేల సంవత్సరంలో ప్రేమ్ సాగర్ అనే వ్యక్తి అక్కడ ఎంటర్ అయ్యేసేసి అక్కడ కొంతమంది దగ్గర నుంచి ఒక పది ప్లాట్లు ముందుగల పేమెంట్ ఇచ్చి కొనుక్కున్నాడు. కొనుక్కొని ఏం చేసిందంటే నా ప్లాట్లకు నేను సెక్యూరిటీ పెట్టుకుంటా అని చెప్పేసి కొంతమందిని సెక్యూరిటీ ముసుగులో కొంతమందిని తీసుకొచ్చి అక్కడ గూండాలుగా అక్కడ పెట్టేసేసిండు. పెట్టేసేసి మా ప్లాట్లు ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ప్లాట్లు చూసుకుంటామని చెప్పేసి పోతారు కదా, వాళ్ళని బెదిరియడము, ఇది మొత్తం అంతా మా ప్రేమ్ సాగర్ రావుదే, మీది కాదు, మీ మీరు వచ్చేస్తే చంపేస్తామని బెదిరియడం స్టార్ట్ చేసిండు. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఎంటర్ అయ్యిండు.
సుమారు రెండు వేల సంవత్సరం నుంచి వాళ్ళందరికీ గంజాయి మందు సప్లై చేస్తే ఇట్లా మమ్మల్ని బెదిరించారు.
ఎంటర్ అయ్యి రెండు వేల నాలుగు నుండి అట్లా ఆ బెదిరింపులు స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసేసి అప్పటి నుండి వెళ్తున్నాము.
ఎన్ని అన్ని వెళ్తానే ఉన్నాం సార్.
అయితే వెళ్తున్నాము, ఇండివిజువల్ పోలీస్ స్టేషన్ వెళ్ళినాము, అంతటా వెళ్ళినాము.
అన్ని పోలీస్ పోలీస్ చుట్టూ, జవహర్ నగర్ పోలీస్ చుట్టూ తిరుగుతున్నాము,
ఎక్కడ వెళ్ళినా కూడా అక్కడ ఆయన అప్పుడు ఎమ్మెల్సీ ఉండే, ఎమ్మెల్సీగా ఉండి ఆయన పలుకుబడితోటి ఇక్కడంతా మేనేజ్ చేసుకుంటూ ఎవరిని మాకు మేము పోయి ఇచ్చినా కూడా కంప్లైంట్ సరే పోయి మేము చూస్తాం పో చేస్తాం పో అంతవరకే.
హైదరాబాద్.